భార్యాభర్తల వైవాహిక బంధం గురించి చాలామంది అడుగుతున్నారు, చాలాసార్లు చెప్పుకున్నాం, కానీ కొత్త కొత్త పాయింట్స్ అన్నీ యాడ్ చేసుకుంటున్నాం. మీరు అబ్జర్వ్ చేసుకోండి. మన పాత వీడియోస్ తీసుకుంటారు వైవాహిక బంధం గురించి, వైవాహికజీవితం గురించి, ఇవన్నీ కూడా కంపేర్ చేసుకోండి. కొత్త కొత్త పాయింట్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఎందుకంటే చాలా రకాలుగా మనం చెప్పచ్చు ఆ బంధం ఎంతవరకు బాగుంటుంది అన్నది. దీన్నే మనం ఏమంటామంటే కలత్ర సుఖము అంటాం. అది ఎప్పుడు లోపిస్తూ ఉంటుంది, ఎప్పుడు బాగుంటుంది, అది ఎలా తెలుసుకోవాలి అంటే కనుక వివాహం కాని వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. వివాహం అయిన వాళ్ళకి ఏంటంటే రెమెడీస్ చేసుకోవాలి, ఇంకేమీ చేయలేము. వివాహం కాని వాళ్ళు ఇలా ఉంటే అవతల వాళ్ళ జాతకంలో మాకు కుదురుతుంది, బాగుంది అని ఇప్పుడు నేను చెప్పినట్టు కనుక ఉన్నట్లయితే మీరు ఒక ముందడుగు వేయచ్చు మీ జాతకాలకు కనుక కుదురుతున్నట్లయితే. అంటే మీ నక్షత్రానికి కూడా కుదరాలి కదా, కుదిరిన తర్వాతే ఇప్పుడు నేను చెప్తున్న పాయింట్స్ చెక్ చేసుకోవాలి. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక భార్యాభర్తల వైవాహిక బంధం గురించి చాలామంది అడుగుతున్నారు, చాలాసార్లు చెప్పుకున్నాము, కానీ కొత్త కొత్త పాయింట్స్ అన్నీ యాడ్ చేసుకుంటున్నాం. మీరు అబ్జర్వ్ చేసుకోండి. మన పాత వీడియోస్ తీసుకుంటారు వైవాహిక బంధం గురించి, వైవాహికజీవితం గురించి, ఇవన్నీ కూడా కంపేర్ చేసుకోండి. కొత్త కొత్త పాయింట్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఎందుకంటే చాలా రకాలుగా మనం చెప్పచ్చు ఆ బంధం ఎంతవరకు బాగుంటుంది అన్నది. దీన్నే మనం ఏమంటామంటే కలత్ర సుఖము అంటాం. అది ఎప్పుడు లోపిస్తూ ఉంటుంది, ఎప్పుడు బాగుంటుంది, అది ఎలా తెలుసుకోవాలి అంటే కనుక వివాహం కాని వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. వివాహం అయిన వాళ్ళకి ఏంటంటే రెమెడీస్ చేసుకోవాలి, ఇంకేమీ చేయలేము. వివాహం కాని వాళ్ళు ఇలా ఉంటే అవతల వాళ్ళ జాతకంలో మాకు కుదురుతుంది, బాగుంది అని ఇప్పుడు నేను చెప్పినట్టు కనుక ఉన్నట్లయితే మీరు ఒక ముందడుగు వేయచ్చు మీ జాతకాలకు కనుక కుదురుతున్నట్లయితే. అంటే మీ నక్షత్రానికి కూడా కుదరాలి కదా, కుదిరిన తర్వాతే ఇప్పుడు నేను చెప్తున్న పాయింట్స్ చెక్ చేసుకోవాలి. మనం ఒక జాతక చక్రం తీసుకుంటాము, మన పిల్లవాడికో పాపకో కుదిరిందో లేదో చెక్ చేసుకున్నాక మాత్రమే ఈ పాయింట్స్ చెక్ చేసుకోండి. ఎలా అంటే ముఖ్యంగా కలత్ర సుఖం ఎప్పుడు కలుగుతుంది అంటే కనుక పురుషులు స్త్రీలు ఇక్కడ ఇద్దరిని వేరువేరుగా తీసుకోవాలి. పురుషులకేమో శుక్రుని చూసుకుంటాం, చాలాసార్లు చెప్పేశాను నేను. స్త్రీలకేమో గురువుని చూసుకుంటాం. గురువుని బట్టి వాళ్ళ వైవాహికజీవితం ఎలా ఉంటుందని ఈజీగా చెప్పేసుకోవచ్చు. తర్వాత మనస్కారకుడైన చంద్రుడు చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తాడు ఇక్కడ. మరి చంద్రుడే కదా మన మనసుకు కారకుడు. మొత్తం నవగ్రహాల్లో కల్లా చాలా పవర్ఫుల్ ఎవరు అంటే కనుక మీరు చంద్రుడే. చంద్రుడు బాగాలేదనుకోండి, మనకు మిగతా గ్రహాలు ఎన్ని బాగున్నా సరే మనకు మానసిక ప్రశాంతత ఉండదు. అది అందరికీ తెలిసిన విషయం అది. అందుకే జాతక చక్రంలో చంద్రుడు బాగుండాలి. చంద్రుడు బాగుండడం అంటే ఎలాగా? ఉచ్చపట్టి ఉండడమా, స్వక్షేత్రంలో ఉండడమా? కాదు.
చంద్రుడు ఎప్పుడు బలంగా ఉంటాడు అంటే కనుక ఈ పాయింట్ మీరు పర్మనెంట్గా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే గురు దృష్టి కలిగి ఉండాలి, వాళ్ళు అదృష్టవంతులు. ఎవరైతే చంద్రుడు గురు దృష్టి చేత చూడబడుతుంటే, గురువుచే చూడబడుతున్నారో ఆ జాతకులు చాలా అదృష్టవంతులు, వాళ్ళ వైవాహికజీవితం చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇది ఒక పాయింట్, మేజర్ పాయింట్ అంతే. ఇంకా మిగతా కూడా చెక్ చేసుకుంటాం, కానీ ఇలా ఉంది అంటే ఒక ధైర్యం అనమాట మనకి. అమ్మ గురు దృష్టి ఉంది చంద్రుడి మీద, అయితే మనం వైవాహిక జీవితంలో కాస్త సక్సెస్ పొందొచ్చు అనే ఒక ధైర్యం కలుగుతుంది. ఇక మిగతా గ్రహాల గురించి చూద్దాం. కామన్గా చూడాల్సింది ఇద్దరికి, స్త్రీ పురుషులు ఇద్దరికి చూడాల్సింది చంద్రుడు. తర్వాత ఇద్దరికీ కామన్గా చూడాల్సింది కుజుడు. కుజుడు ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, స్త్రీ పురుషులు ఎవరికైనా సరే పాపస్థానాల్లో ఉండకూడదు. పాపస్థానాల్లో ఉన్నట్లయితే కనుక మీరు చాలా చాలా ఇబ్బందులు పడతారు అని చెప్పుకోవచ్చు వైవాహిక జీవితంలో. అతి ముఖ్యంగా సప్తమంలో కనుక మీకు కుజుడు ఉన్నప్పుడు అగ్రెసివ్ నేచర్ చాలా ఎక్కువ ఉంటుంది వైవాహిక జీవితంలో, ఇబ్బందులు ఉంటాయి, అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఇది పాపస్థానం కాదు, అందుకే సప్తమ స్థానం సెపరేట్గా చెప్తున్నాను. ఇక తర్వాత పాపస్థానాలు అంటారా, ఆరు ఎనిమిది పన్నెండు ఈ స్థానాల్లో ఉన్నప్పుడు వైవాహిక జీవితంలో కాస్త ఇబ్బందులు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇక్కడ కేవలం నేను వైవాహిక జీవితం గురించే మాట్లాడుతున్నాను, మిగతా వాటి గురించి మాట్లాడట్లేదు, ఇది గుర్తుంచుకోవాలి. మరీ ముఖ్యంగా కుజుడు స్త్రీ పురుషులు ఇద్దరికీ కూడా ఎలా ఉండకూడదు అంటే పాపగ్రహాలచే చూడబడకూడదు. పాపగ్రహాలచే చూడబడకూడదు. ఎప్పుడైతే నైసర్గిక పాపగ్రహాలచే చూడబడతాడో కుజుడు, అక్కడ కూడా వైవాహిక సంబంధానికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఇబ్బందులకు గురవుతాయి స్త్రీ పురుషులకి. గుర్తుంచుకోండి, కుజుడి మీద గురు దృష్టి ఉండడం చాలా చాలా మంచిది. లేదు గురువు నక్షత్రాల్లో ఉండడం చాలా మంచిది. అంటే ఇక్కడ గురు నక్షత్రాల్లో ఉన్నప్పుడు కుజుడు, గురువు కూడా కుజ నక్షత్రాల్లో ఉండాలి. ఇది స్త్రీలకు చాలా మంచిది, గుర్తుంచుకోండి. స్త్రీలు ఈ పాయింట్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. స్త్రీలకి ఎప్పుడు మంచిదంటే గురు కుజుల యొక్క నక్షత్ర పరివర్తన చాలా మంచిదండి వాళ్ళకి. తర్వాత రాశి పరివర్తన కూడా చాలా మంచిది. ఎందుకంటే గురువు మనకి స్త్రీలకి మెయిన్ ఏం చెప్పుకున్నాము, ఎలాంటి హస్బెండ్, ఎలాంటి క్యారెక్టరిస్టిక్స్ ఉన్న హస్బెండ్ వస్తాడని చెప్పుకున్నాం కదా, చాలా బాగుంటుంది. అప్పుడు కుజుడిచే కుజుడు గురువుచే చూడబడుతున్నా, గురువు యొక్క రాశిలో ఉండి అక్కడ పరివర్తన జరిగిన కుజుడికి గురువుకి, లేదు గురుకుజుల నక్షత్ర పరివర్తన జరిగినా చాలా మంచిది. వైవాహిక జీవితం స్త్రీలకు చాలా బాగుంటుంది. సరే, ఇక కుజుడు ఇద్దరికీ కామన్గా కూడా పాపగ్రహాలచే చూడబడకూడదు, దుస్థానాల్లో ఉండకూడదు. సప్తమ స్థానంలో ఉండడం కూడా మంచిది కాదు. అక్కడ సప్తమ స్థానంలో ఉంటే గురుదృష్టి ఉండాలి. ఇక్కడ ఏ స్థానంలో ఉన్నా గురుదృష్టి ఉంటే కాస్త నల్లిఫై అవుతుంది నెగిటివిటీ.
పాపగ్రహాలతో కలిసి అస్సలు ఉండకూడదు. మరీ ముఖ్యంగా కుజుడు ఎప్పుడూ కూడా వైవాహిక జీవితాన్ని ఎప్పుడు పాడు చేస్తాడంటే శనితో కలిసి ఉన్నప్పుడు. శని కుజుల కలయిక అస్సలు మంచిది కాదు, ఆ స్థానం మొత్తం పాడైపోతుంది. వైవాహిక జీవితంలో అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి భార్యాభర్తలకి. శని కుజుల కలయిక ఎప్పుడూ కూడా నెగిటివిటీనే సూచిస్తుంది, ఇది గుర్తుంచుకోండి. తర్వాత ఇంకా నైసర్గిక పాపగ్రహాల్లో మనము శనిని చెప్పేసుకున్నాం కదా, రాహువు, కేతువు, బుధుడు, ఈ కలయికలు కూడా వైవాహిక జీవితాన్ని ఇబ్బంది పెడతాయి. ఇక్కడ బుధుడు అర్ధశుభుడు అంటూ ఉంటాను నేను. మరి ఇక్కడ కుజుడితో కలిశాడు కదా, ఏమైపోయింది? శుభగ్రహాలతో కలిసినప్పుడు శుభ ఫలితాలు, పాపగ్రహాలతో కలిసినప్పుడు పాప ఫలితాలు ఇచ్చేస్తాడు ఆయన. కుజుడు నైసర్గిక పాపి, పాప ఫలితాలు వచ్చేస్తాయి. కేవలం పాపగ్రహాల్లో రవితో కాంబినేషన్ కుజుడికి బాగుంటుంది. రవి కుజుల కలయిక కాస్త వైవాహిక జీవితాన్ని ఇబ్బందులు లేకుండా చేస్తుంది. కానీ మిగతా పాపగ్రహాలతో కనుక కుజుడు కలిసినట్లయితే స్త్రీ పురుషులిద్దరికీ కూడా వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి కుజుడు పాపగ్రహాలతో ఉండకూడదు, పాపగ్రహాలచే చూడబడకూడదు. ఇది చాలా ముఖ్యమైన పాయింట్ స్త్రీ పురుషులిద్దరికీ కూడా. తర్వాత కుజు దోషం గురించి అడుగుతూ ఉంటారు చాలామంది. మా అమ్మాయికి లేదా అబ్బాయికి కుజుదోషం ఉందండి, కుజుదోషం ఉన్న అబ్బాయిని అమ్మాయినా చెయ్యాలా? అలా చెయ్యాలని ఏమీ రూల్ లేదు. జాతక చక్రంలో గురుబలం ఎలా ఉందో చూసుకోండి, శుక్రబలం ఎలా ఉందో చూసుకోండి. కుజుదోషం ఉంటే కుజుదోషం ఉన్న వాళ్ళనే చెయ్యాలి అన్నది అది ఫాలో అయిపోతున్నారు చాలామంది. అది అంత అవసరం ఉండదు. కుజుడి యొక్క బలం ఎలా ఉంది, కానీ అక్కడ మెయిన్గా గురు శుక్రుల బలాలు ఎలా ఉన్నాయని చెక్ చేసుకోవాలి. చంద్రబలం ఎలా ఉందన్న చెక్ చేసుకోవాలి. ఇక్కడ చంద్రబలం కూడా చాలా చాలా ముఖ్యమైన పాత్రను అయితే పోషిస్తుంది. ఇక పురుషుల జాతకంలో వైవాహిక సుఖము, కలత్ర సుఖము ఎలా ఉంటుంది అన్న విషయాలు చూసుకున్నట్లయితే శుక్రుడు అండి. ఇక్కడ శుక్రుడు ఎంత బలంగా ఉంటే అంత మంచిది. శుక్రుడు ఇక్కడ నైసర్గిక శుభుడు, ఆయన దుస్థానంలో ఉండకూడదు, ఇది గుర్తుంచుకోండి. అంటే ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో శుక్రుడు ఉండకూడదు. తర్వాత శుక్రుడి దగ్గరికి వచ్చేటప్పటికి తృతీయంలో ఉండడం కూడా వైవాహిక జీవిత పరంగా అంత మంచిది కాదు. దుస్థానమే కాకుండా ఇక్కడ తృతీయ స్థానం సెపరేట్ కదా, అందులో ఉండడం కూడా అంత మంచిది కాదు. ముఖ్యంగా శుక్రుడు కోణాల్లో ఉన్నప్పుడు కలత్ర సుఖం ఎక్కువ కలుగుతుంది జాతకులకి. కోణ స్థానాల్లో ఉండాలంటే ఒకటి ఐదు తొమ్మిది స్థానాల్లో ఉన్న వాళ్ళకి కలత్ర సుఖం అన్నది కలుగుతుంది. కేంద్రాల్లో ఉన్నప్పుడు కూడా కలుగుతుంది, కానీ కేంద్రాల కంటే కూడా కోణాల్లో ఉన్న శుక్రుడే మంచి ఫలితాలు ఇస్తాడు.
తర్వాత శుక్రుడు చంద్రుడు రాశి పరివర్తన జరిగిన కలత్ర సుఖం ఉంటుంది వాళ్ళకి. నక్షత్ర పరివర్తన జరిగిన కలత్ర సుఖం ఉంటుంది. కానీ చంద్రుడు శుక్రుడు మాత్రం కలిసి ఉండకూడదండి, అది గుర్తుంచుకోండి. చంద్ర శుక్రుల కలయిక అంత మంచి కలత్ర సుఖాన్ని ఏమి ఇవ్వదు. కొంతమందికి అసలు వివాహమే కాదు, మీరు చెక్ చేసుకోండి జాతక చక్రాలు కావాలంటే. కానీ అక్కడ రాశి పరివర్తన తర్వాత నక్షత్ర పరివర్తన జరగడం అన్నది చాలా మంచిది. ఇక స్త్రీల దగ్గరికి వచ్చినట్లయితే చెప్పేశాను ఇందాకే పాయింట్, గురుకుజుల పరివర్తన. గురువు కూడా ఇక్కడ దుస్థానాల్లో ఉండకూడదు, ముఖ్యంగా స్త్రీలకి ఉన్నట్లయితే మీకు కలత్ర సుఖం ఉండదు. మీ భర్త దగ్గర నుంచి మీకు ఇబ్బందికరమైన వాతావరణం అయితే ఉంటుంది. అంటే ఈ దుస్థానాల్లో ఉండడము, పాపగ్రహాలచే చూడబడడం, ఇక్కడ గురువు కూడా పాపగ్రహాలతో చూడబడకూడదు స్త్రీలకి. పురుషులకేమో శుక్రుడు పాపగ్రహాలతో చూడబడకూడదు, చంద్రుడు కూడా. కుజుడు ఇద్దరికీ కామన్, స్త్రీ పురుషులు ఇద్దరికీ కామన్గా పాపగ్రహాలతో చూడబడకూడదు. ఇప్పుడు నేను చెప్పిన నాలుగు గ్రహాలు కూడా పాపగ్రహాలతో చూడబడకూడదు, పాపగ్రహాలతో కలిసి ఉండకూడదు, దుస్థానాల్లో ఉండకూడదు. అప్పుడు కలత్ర సుఖం చాలా బాగుంటుంది, అండర్స్టాండింగ్ చాలా బాగుంటుంది ఇద్దరికి. లేదంటే వీళ్ళకి వైవాహిక సమస్యలు ఎలా వస్తాయంటే మిస్అండర్స్టాండింగ్స్ వస్తూ ఉండడము, అగ్రెసివ్ నేచరు, ఇద్దరి మధ్యన వై వైరం వస్తూ ఉండడము, ఎడమొహం పెడమొహంగా ఉంటూ ఉండడము, వీళ్ళ మాటకి వీళ్ళు విలువ ఇవ్వకపోవడము, వీళ్ళ మాటకి వీళ్ళు విలువ ఇవ్వకపోవడము, నేను చెప్పిందే జరగాలి అనుకోవడము, ఈగోయిస్టిక్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ కూడా వచ్చి ఇద్దరి మధ్యన ఇబ్బందులు మొదలవుతాయి అని చెప్పచ్చు. ముఖ్యంగా ఈ కలత్ర సుఖానికి కారకుడైన శుక్రుడు రవితో కలిసి ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉంటాయి. ఇలాంటి ఇబ్బందులు రవి శుక్రుల కలయిక అంత మంచిది కాదు, చంద్ర శుక్రుల కలయిక అంత మంచిది కాదు. ఇదొకటి చాలా జాగ్రత్తగా నోట్ చేసుకోవాల్సిన పాయింట్ అందరూ కూడా. వైవాహిక జీవిత పరంగానే మాట్లాడుతున్నాం ఇక్కడ. ముఖ్యంగా ఇక్కడ పాపగ్రహాల దృష్టి ఉంటే ఏంటండి అంటే కనుక ఏ ఒక్క పాపగ్రహం యొక్క దృష్టి పడినా వాళ్ళ మీ వాటి మీద, గ్రహాల మీద ఎలా ఉంటుందంటే ముందు మనశ్శాంతి ఉండదు వాళ్ళకి. ఇది అనుభవిస్తున్న వాళ్ళకి తెలిసిపోతుంది. వీడియో విన్నప్పుడు ఒకసారి మీ జాతక చక్రం మీరు వెరిఫై చేసుకోండి, మీకు అర్థమైపోతుంది. మనశ్శాంతి అన్నది ఉండదు. ఏదో ఒక మెకానికల్ లైఫ్ను అనుభవిస్తూ ఉంటారు వాళ్ళు. వెళ్తారు, ఉద్యోగం చేస్తారు, డబ్బు సంపాదించుకుంటారు, వస్తారు, కాస్త ఆహారం తింటారు, పడుకుంటారు. పడుకున్నా ప్రశాంతంగా పడుకోలేరు. ఏదో ఒక ఆలోచన వెంటాడుతూ ఉండడము, మనశ్శాంతి లేకపోవడము, ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. పాపగ్రహాల యొక్క దృష్టి కనుక ఇప్పుడు నేను చెప్పిన గ్రహాల మీద పడినట్లయితే, ముఖ్యంగా చంద్రుడి మీద కానీ, శుక్రుడి మీద కానీ, గురువు మీద కానీ పడినప్పుడు వైవాహిక ఇబ్బందులు చాలా ఎక్కువ ఉంటాయి. శుక్రుడి మీద పడితే పురుషులకు ఎక్కువ ఉంటుంది ఎఫెక్ట్, గురువు మీద పడినప్పుడు స్త్రీలకు ఎక్కువ ఉంటుంది ఎఫెక్ట్, కుజుడి మీద పడినప్పుడు ఇద్దరికీ కూడా వర్తిస్తుంది అది.
ఇదొకటి గుర్తుంచుకోవాలి మీరు. అందుకే మనశ్శాంతి కోరుకుంటూ ఉంటారు చాలామంది. కొంతమంది దూరంగా వెళ్ళిపోవడము, మైండ్ వాళ్ళకి సరిగ్గా లేక ఫ్యామిలీని వదిలేసి కొంతకాలం వెళ్ళిపోయి మళ్ళీ వస్తూ ఉంటారు, మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటారు. క్యాంపుకు వెళ్తామని చెప్పి బయటకు వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళకి బయటకు వెళ్ళిపోతేనే చాలా ప్రశాంతంగా ఉంటుంది వాళ్ళకి. చూడండి, కొంతమంది జాతకంలో వాళ్ళకి ఇంట్లో ఉండడానికి ఇష్టపడరు, బయటికి ఏదో రకంగా వెళ్ళిపోవాలి, ఏదో వంకతోటి కొంతకాలం బయట ఉండి రావాలి. ఉద్యోగరీత్యా వాళ్ళు బయటకు వెళ్ళిపోతే ఇలా ప్రశాంతంగా ఉంటారు వాళ్ళు. అమ్మ నేను ఎంత ప్రశాంతంగా ఉన్నానో ఇంటి దగ్గర నుంచి బయటకు వచ్చేసాక కానీ ఫీలింగ్ ఉంటూ ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు మాత్రం అవన్నీ ఉంటాయి. అందుకే జాతకంలో శుక్రబలం చాలా ముఖ్యము, చంద్రబలం చాలా ముఖ్యము పురుషులకి, స్త్రీలకి గురుబలం చాలా ముఖ్యము, ఇద్దరికీ కూడా కుజుడి యొక్క బలం చాలా ముఖ్యము. కాబట్టి మీ జాతక చక్రంలో ఎలా ఉంది గ్రహస్థితి అన్నది చూసుకోండి. దాన్ని బట్టి మీరు ఈ పెళ్లి కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వచ్చే జాతక చక్రాల దగ్గర ఇవి చెక్ చేసుకోండి అంతే. శుక్రుడు ఎలా ఉన్నాడు, స్త్రీలు చెక్ చేసుకోవాల్సింది. మరి మీకు మీకు భర్త కదా రావాలి, మగవాళ్ళు రావాలి కాబట్టి వాళ్ళ శుక్రబలం ఎలా ఉందో చెక్ చేసుకోండి, చంద్రబలం ఎలా ఉందో చెక్ చేసుకోండి. మగవాళ్ళు అనుకోండి, మీరు స్త్రీలకి గురుబలం ఎలా ఉందో, గురువు ఎలా ఉన్నాడో చూసుకోండి, కుజుడు ఎలా ఉన్నాడో చూసుకోండి, సరిపోతుంది. చంద్రుడు కూడా చూసుకోవచ్చు మగవాళ్ళు, కానీ గురు కుజులు ఇద్దరూ కూడా బలంగా, గురువు బలంగా ఉన్నప్పుడు స్త్రీలకు పర్వాలేదు, చంద్రుడు కొంచెం వీక్గా ఉన్నా. అందుకే ముఖ్యంగా పురుషులు మీ జీవితంలోకి ఎవరైనా స్త్రీని ఆహ్వానించుకోవాలనుకుంటున్నప్పుడు గురువు ఎలా ఉన్నాడో చెక్ చేసుకోండి మేజర్గా, తర్వాత కుజుడు ఎలా ఉన్నాడో చూసుకోండి, సరిపోతుంది. అప్పుడు చాలా వరకు మనము ఈ కలత్ర సుఖము కలగజేయచ్చు, ఆ జంటకి ఇబ్బందులు లేకుండా వాళ్ళ జీవితం కొనసాగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం వింటున్న డివోర్స్ లాంటి మాటలు, తర్వాత వేరువేరుగా ఉంటున్నారండి విడాకులు తీసుకోకపోయినా అన్న మాటలు, ఇవన్నీ కూడా చాలా వరకు తగ్గుతాయి అని నా అభిప్రాయం. ఇక ఎవరైతే ఈ కలత్ర సుఖం లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మీరు యథాశక్తిగా ప్రతి సోమవారము కూడా శివాలయానికి వెళ్ళండి. మీ పేరు మీద తేనెతోటి అభిషేకం చేయించుకోండి, తేనె. తర్వాత అక్కడ ఆలయం దగ్గరే కూర్చుని అర్ధనారీశ్వర స్తోత్రాన్ని చదువుకోవాలి. ఎన్నిసార్లు చదవాలి అర్ధనారీశ్వర స్తోత్రం అంటే కనుక తొమ్మిది సార్లు చదువుకోవాలి. అక్కడే కూర్చుని చదువుకోండి. ఇలా ప్రతి సోమవారము చెయ్యండి. ఎన్ని సోమవారాలు చెయ్యాలి అంటే కనుక తొంభై ఆరు సోమవారాలు చెయ్యాలి. మధ్యలో కాస్త గ్యాప్ వచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు కలత్ర సుఖం కలిగి ఇద్దరికీ సఖ్యత పెరిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. శుభం.